మండలం గ్రామంలో సింగిల్ విండో సొసైటీ అధ్యక్షుని విచేస్తున్నటువంటి మా నాయకుడికి స్వాగతం సింగిల్ విండో సొసైటీ అధ్యక్షుడు లీడర్ సైన్స్ పార్టీ నాగ ప్రసాద్ అదేవిధంగా మహేశ్వర రెడ్డి అదేవిధంగా రాజారావు గారిని అదేవిధంగా మండల ఇన్ఛార్జ్ ప్రకోల్ కృష్ణారెడ్డి గారిని గంగం మోహన్ బాబు గారిని స్టేజ్ పైకి రావచ్చుందిగా ఆహ్వానిస్తున్నాం అదేవిధంగా కూర్చున్నాం డిసిసి బ్యాంక్ ఆఫీసర్ శ్రీనివాసరావు గారిని సేల్ పైకి రావలసిందిగా కూర్చున్నాం అదేవిధంగా మురళీమోహన్ సీనియర్ ఇన్స్పెక్టర్ గారిని డైరెక్టర్ సింగిల్ విండో సొసైటీ డైరెక్టర్ సుబ్బారెడ్డి కూర్చున్నాం గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కూర్చున్నాం అదేవిధంగా ఇంకా సీకే దిల్ మండలంలో సీనియర్ లీడర్స్ ను స్టేజ్ పైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం స్టేజ్ పైన ఉన్న నాయకులు తెలుగుదేశం కార్యకర్తలు అలాగే మన బీజేపీ చంద్ర గారు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ముందుగా చాలా లేట్ అయినందుకు మీరంతా కూడా క్షమించాలని కోరుతా ఉన్నాను ఎందుకనంటే కొన్ని కారణాల వల్ల బాగా లేట్ అయిపోయింది అనుకున్న దానికన్నా కదొకటి ఈరోజు ఎప్పటి నుంచో కూడా ఈ చెంతకుమంది అనే తెలుగుదేశం తెలుగుదేశం పార్టీకి అండగా నిలిచింది ఎప్పుడు కూడా ఏదో ఒక విధంగా సీకే టౌన్లో టౌన్ లో మాత్రం మనకు మెజార్టీ ఇస్తానే ఉన్నారు మండలం కూడా ఈసారి అత్యధికంగా సీకే మండలం తెలుగుదేశం ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వానికి ఓట్లేసారు దీనికి అనుగుణంగా డెవలప్మెంట్ కూడా ఈ మండలంలోనే ఎక్కువ ఉంటుందని చెప్పేసి కూడా అంటే మీరు ఇప్పటికే చూస్తున్నారు రాబోయేటివి కూడా ఎక్కువ ఇక్కడే ఉంటాయి ఎగ్జాంపుల్ ఏది స్టార్ట్ చేయాలన్నా ఇక్కడే చేస్తా ఉన్నారు సెంట్రల్ స్మార్ట్ కిచెన్ ఉంది త్వరలో లోకేష్ గారు వచ్చి అది స్టార్ట్ చేయబోతున్నారు కొప్పర్తిక్ గానీ మీరు దాని మీద అవగాహన కలిగించుకొని పూర్తిగా ఎక్కడెక్కడ ఏమి చేయగలము మనం ఈ బ్యాంక్ తరఫున మనకు రైతులకు హండ్రెడ్ పర్సెంట్ సహాయం చేయడానికి ఎల్లప్పుడూ అందుబాటులో ఉండాలని చెప్పేసి కొత్తగా ఎన్నికైనటువంటి మీ అందరిని కూడా కోరుతా ఉన్నాను మీ అందరి సహకారం వాళ్ళకు కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమాన్ని చాలా డిలే చేసిన అందుకని తొందరగా క్లోజ్ చేస్తాను ప్రమాణ స్వీకారం కంప్లీట్ చేసేస్తే మళ్ళా మనం కూర్చొని మాట్లాడుకోవచ్చు అని చెప్పి సహకార సంఘములో చట్టము

ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల సహకార సంఘముల చట్టము చట్టం పంతొమ్మిది వందల అరవై నాలుగు అరవై నాలుగు లోచిన పొందుపరుచుల నియమ నిబంధనలను అనుసరించి అనుసరించి ప్రాథమిక వ్యవసాయ ప్రాథమిక వ్యవసాయ సంఘముల సహకార పరిమిత సంఘముల బయల నుంచి బయల అనుసరించి చింతకమ్మ దిన సంఘమును అభివృద్ధి పదము అభివృద్ధి పథంలో నడపడానికి నడపడానికి నా వంతు కృషి చేస్తానని నా వంతు కృషి చేస్తానని

నేను అని నేను సహకార సంఘముల చట్టము సహకార అరవై నాలుగు రెండు వందల అరవై నాలుగు ప్రకారము ఏర్పడిన ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘముల ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘముల రాష్ట్ర ప్రభుత్వం నియమించబడినందున నియమించబడినందున నా కర్తవ్యమును నా కర్తవ్యమును శ్రద్ధతో శ్రద్ధతో అంతఃకర్మ శుద్ధితో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని నిర్వహిస్తానని భయము గాని భయము గాని పక్షపాతము గాని రాగ దేశములు గాని రాగ దేశములు గాని లేకుండా లేకుండా ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల చట్టము సహకార సంఘముల చట్టము పంతొమ్మిది వందల అరవై నాలుగు పొందుపరిచిన పంతొమ్మిది అరవై నాలుగు పొందుపరిచిన నియమ నిబంధనలను నియమ నిబంధనలను అనుసరించి అనుసరించి ప్రాథమిక వ్యవసాయ ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘముల సహకార పరపతి సంఘముల బైలాలను అనుసరించి బైలాను అనుసరించి చింతకొమ్మదిన్నే చుండకుమ్మదిన్నె సంఘమును సంఘమును అభివృద్ధి పదములు అభివృద్ధి గతములు నడపడానికి నడపడానికి నా వస్తు కృషి చేస్తానని నా వస్తు కృషి చేస్తానని జనసాక్షిగా ద్రేవసాక్షిగా ఆత్మ సాక్షిగా ఆత్మసాక్షిగా ప్రమాణం చేసిన రమాణం చేస్తున్నారు చైర్మన్గా ప్రమాణ శిక్షణ చేసినటువంటి ఇల్లు మాట్లాడవలసిందిగా పెద్దలు రాష్ట్ర ఉపాధ్యక్షుడు పుత్తా నరసింహారెడ్డి అన్నగారు ఆశీర్వాదాలతో మా అన్న యువకేశ్వర్ ఎమ్మెల్యే గారు కృష్ణ చైతన్య గారు మరియు ఇక్కడ అలంకరించినటువంటి ముఖ్య కార్యకర్తలు మండల ప్రెసిడెంట్ మరియు బ్యాంక్ అధికారులకు అందరికీ నా శుభాకాంక్షలు ముఖ్యంగా ఈ ప్రమాద శృంగారానికి మా అన్న ఎమ్మెల్యే గారు వచ్చినందుకు నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ముఖ్యంగా ఈ బ్యాంకు కోసము నేను నా సాయశ్లా కృషి చేసి మరింత రైతులకు తోరపాటు అందిస్తానని మరి మనం ప్రతి ఒక్క రైతు కూడా ఈ బ్యాంకు మనది మనమందరం ఈ బ్యాంకులు సపోర్ట్ చేస్తే మరింత ముందుకు పోతుంది కావున వడ్డీలు కూడా ఖచ్చితంగా సమయానికి కట్టుకుంటే మీకు మంచి ఉపయోగం కలుగుతుంది కావున ప్రతి ఒక్కరూ ప్రతి రైతు కూడా ఈ బ్యాంకులో లోన్లు కానీ ఎల్టీ కానీ మీరు తీసుకొని మీ కోసం కాకుండా మన కోసం మన అందరి కోసం కూడా ఈ బ్యాంకులు అభివృద్ధి చేయాల్సిన అవసరం మనకుంది కావున ప్రతి రైతు కూడా మనం తర్వాత ఈ వ్యవసాయం సంబంధించిన ఫర్టిలైజర్స్ కూడా మనం తొందరగా ప్రయత్నం చేసి ఇక్కడ ఫర్టిలైజర్స్ కూడా అమ్మడానికై ప్రయత్నం చేస్తామని మన ఎమ్మెల్యే గారికి నేను కావున ఈ సదా అవకాశం వచ్చినందుకు నేను అందరికీ గుర్తించ સાર સર કો સાઈડ સર સર કોંજોમ સાઈડ સર ઓકે ઓકે રેડી કચ્છનલ સર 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 એક સેકન્ડ હા શંગરાને કચ્છનલ સર ઇકળ જોડે ને હાલો આવશરણ જેતકો મને પ્રદેલું మొత్తం అన్నగారు సమస్య ఎదుర్కొంటున్నాము ఎందుకంటే ఈ చింతకుమ్మ మండలంలో మా వయసు ఇప్పుడు అరవై సంవత్సరాలు వచ్చింది ఎందుకంటే మన మండలంలో ఎప్పుడు కరువు కాటకాలతో అల్లాడుతూనే ఉంది అనమాట ఎందుకంటే ఈ డ్యామ్ ప్రాజెక్టు చింతకమ్మ ప్రాథమిక సహకార సంఘం చింతకమ్మ దిన్నె నేను చైర్మన్గా మా పెద్ద ఆయన కొత్త నరసింహారెడ్డి అన్నగారు మరి మా యుకిశ్వరం కృష్ణ చైతన్య గారు నన్ను నమ్మకంగా నన్ను చైర్మన్ చేర్ చైర్మన్గా చేయటకు వాళ్ళ సహకారం నాకు అవసరం ఉంది మరియు ఆయన ఎన్నుకున్నారు నన్ను తర్వాత మా మా చింతకు ముందన మండల లీడర్లు అంటే చింతకు ముందిన లీడర్లు అందులో ఏకగ్రీవంగా ఎన్నుకొని నన్ను ప్రతిపాదించి హైకమాండ్కు పంపించడం నాకు చాలా సంతోషంగా ఉంది తర్వాత ఈ సహకార సంఘం నందు దాదాపు పదకొండు కోట్ల వరకు టర్న్ ఓవర్ కలిగి కలిగి ఉంది దీన్ని మరింత టర్న్ ఓవర్ పెంచడం నా స్వయాన కృషి చేస్తాను తర్వాత రైతుల సహకారము మరియు గ్రామ పెద్దల సహకారంతో దీన్ని ముందుకు తీసుకోవడానికి నా వంతు ప్రయత్నం చేస్తాను రెడ్డి సుబ్బారెడ్డి మరియు చప్పిడి వెంకటరమణ గారు దీంట్లో డైరెక్టర్లుగా మేము ఏర్పాటు చేసుకున్నాము